హాయ్ హాయ్ అండి, welcome to Raji's world. మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇవాల్టి స్పెషల్ వచ్చేసి గ్లాస్ కేక్ అండి. గ్లాస్ జెల్లీ కేక్. ఏంటి గ్లాస్ జెల్లీ కేక్ అనుకుంటున్నారా? అంటే ట్రాన్స్పరెంట్గా మనకి ఏ ఫ్రూట్స్ కనిపిస్తాయో అన్నీ కనిపిస్తాయి కాబట్టి అది గ్లాస్ టైప్లో కనిపిస్తుంది కాబట్టి నేను గ్లాస్ కేక్ అన్నాను. మామూలుగా యాక్చువల్గా అయితే jelly cake, fruit jelly cake అని కూడా చెప్పచ్చు దీన్ని. వీడియోలోకి వెళ్ళే ముందు అసలు ఎలా చేసుకోవాలి, ఏమేమి తీసుకోవాలి, దానికి ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలి అని చూసేలోపు వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు వచ్చేసి Raji's world. Like, share, subscribe అండి. ఫస్ట్ అయితే వీడియోలో చూపించిన విధంగా ఫ్రూట్స్ కావాలండి. ఫస్ట్ ఏ ఫ్రూట్స్ అంటే మనకి ఏవి ఇష్టమైతే ఆ ఫ్రూట్స్ అన్నమాట. నా దగ్గర ఉన్న ఫ్రూట్స్తో నేను చేశానండి. నా దగ్గర అయితే డ్రాగన్ ఫ్రూట్స్, యాపిల్, దానిమ్మ, కివి అండ్ ద్రాక్ష, వీటితో నేను చేశానండి. వీటితో కాకుండా కూడా వీటితో ఇంకా వేరే ఎక్స్ట్రా వేసుకోవచ్చు. అంటే పప్పాయ వేసుకోవచ్చు, జాంకాయ వేసుకోవచ్చు, మ్యాంగో వేసుకోవచ్చు. ఇంకా మనకి ఏదన్నా మనకి ఇష్టమైన ఫ్లేవర్స్ ఫ్రూట్స్ ఏవైనా వేసుకోవచ్చు అండి. కలర్ఫుల్గా పిల్లలు చాలా ఇష్టంగా తింటారనమాట ఈ ఫ్రూట్స్ని. డ్రాగన్లో రెడ్ ఉంటుంది, రెడ్ లోపల రెడ్ ఉంది. ఇప్పుడు నేను వైట్ తీసుకున్నాను, లోపల రెడ్ది కూడా ఉంటుందండి. అదైతే ఇంకా బాగుంటుంది, అంటే ఇంకా కలర్ఫుల్గా. పప్పాయ ఉంది, జాంకాయ ఉంది, మ్యాంగో, ఇలా ఎన్ని కావాలైతే అన్ని ఫ్రూట్స్ తీసుకోవచ్చు అనమాట. ఫలాంది ఇది పర్టిక్యులర్గా ఇదే తీసుకోవాలి అని ఏం లేదండి. మన దగ్గర ఎన్ని ఫ్రూట్స్ అవైలబుల్గా ఉంటే అన్నీ తీసుకోవచ్చు. ఇప్పుడైతే వీటి మొత్తం ఫస్ట్ వాష్ చేసి ఒక పక్కన పెట్టుకున్నాను. ఒక డ్రాగన్ ఫ్రూట్ తీసుకున్నానండి కట్ చేయడానికి. నాకైతే డ్రాగన్ ఫ్రూట్లో నచ్చింది ఏంటి అని అంటే రేట్ నచ్చదండి, కాస్ట్ అస్సలు నచ్చదు. నచ్చేది ఏంటి అని అంటే పీల్ తీయడం చాలా ఈజీగా తీయచ్చు, కట్ చేయడం చాలా ఈజీగా కట్ చేయొచ్చు, తినటం కూడా చాలా అంటే తింటుంటే తినాలి అనిపిస్తుంది. ఈ కాయ మట్టుకి మెత్తగా పోతూ ఉంటుంది అన్నమాట లోపలికి, అలా ఉంటుంది. నచ్చింది ఏంటంటే కాస్ట్ అనమాట. మీకు కూడా అలా ఎవరికైనా అనిపిస్తుంది కామెంట్ చేయండి. పీల్ పైన కింద అలా తీసేసి ఒక్కసారి మధ్యలో అలా తీసేసామంటే మొత్తం వచ్చేస్తుంది. ఎందుకంటే మందంగా ఉంటుంది కదా, ఈజీగా వచ్చేస్తుంది అనమాట. పల్చగా ఉంటే దానికి అతుక్కొని రాదేమో కానీ మందంగా వచ్చేస్తుంది. ఒకసారి తీసేసి ఈ సైజెస్, పీసెస్ సైజెస్ కూడా మీ ఇష్టం అండి. అది చిన్న సైజా పెద్ద సైజా, కొంచెం బ్రాడ్గా కావాలా కొంచెం చిన్నవి కావాలా, అది మన టేస్ట్ని బట్టి మన ఇష్టాన్ని బట్టి మనం చేసుకోవచ్చు అనమాట. అంతే అండి. మిగతా పార్ట్ కూడా నేను చూడండి.
డ్రాగన్ ఫ్రూట్ కటింగ్ అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లో పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడైతే కివి. ఈ కివి ఫ్రూటు తోలు కష్టంగా తీయొచ్చు, తినడానికి కష్టంగా ఉంటుంది, కొనుక్కోవడానికి కష్టంగా ఉంటుందండి. తోలు మందంగా ఉంటుంది, తినేటప్పుడు పుల్లగా కొంచెం కష్టంగా తినాలి. కొనుక్కోవడం కూడా అంతే అండి. ఒక్కొక్కటి వచ్చేసి 40 రూపీస్, కానీ మంచివి కదా. ఆ రేటు తినడం అవన్నీ పక్కన పెడితే చూపించిన విధంగా పీల్ చేసేసుకొని చిన్న చిన్న సైజెస్ స్లైసెస్గా ఉంటాయి కదండి, ఆ స్లైసెస్గా కట్ చేసుకోవాలి. చూపించిన విధంగా స్లైసెస్గా కట్ చేశాను కదా, అంతే. నేను ఇందాక కడుక్కున్న 3 కివీస్ కూడా నీట్గా కట్ చేసేసుకొని పీల్ చేసేసుకొని స్లైసెస్గా కట్ చేసుకున్నాను చూడండి. ఇప్పుడు వీటిని పక్కన పెట్టుకోవాలి ఒక ప్లేట్లోకి. తర్వాత అయితే యాపిల్ తీసుకున్నానండి. యాపిల్ కూడా అంతే, చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్నాను. ఈ యాపిల్ కూడా అంతే, ఏ ఫ్రూట్ అయినా అండి మనకి నచ్చిన షేప్లో మనకి నచ్చిన సైజులో కట్ చేసుకుంటే, ఎందుకంటే తినేది మనమే కాబట్టి ఇంట్రెస్ట్గా మనకి ఏ సైజులో కావాలో ఏ షేప్లో కావాలో అలా కట్ చేసుకుంటే సరిపోతుంది. చూపించిన విధంగా యాపిల్ కూడా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని వాటిని కూడా ఒక ప్లేట్లోకి తీసుకున్నానండి. ఇప్పుడైతే దానిమ్మని కూడా, దానిమ్మని పైన అంచు అలా కట్ చేసుకొని మనం ఎప్పుడు దానిమ్మని ఒలుసుకుంటాం చూడండి, 4 ఎప్పుడు ఒలుసుకుంటాం చూడండి జ్యూసెస్కి, అట్లా అలా కట్ చేసుకొని వాటిలో మొత్తం విత్తనాలు తీసేసుకొని ఒక బౌల్లోకి తీసేసుకున్నానండి. ఇప్పుడైతే ద్రాక్ష అండి. ద్రాక్షని మొత్తం ద్రాక్ష అలా వేయకుండా నేను ఒక ద్రాక్షను వచ్చేసి మధ్యలో కట్ చేసుకున్నాను అనమాట.
ద్రాక్షల బ్లాక్ కలర్ ఉంటుంది కదండి, అది కూడా వేసుకోవచ్చు. పర్టిక్యులర్ ఏం లేదండి, మనకి ఏ ఫ్రూట్ కావాలంటే అది వేసుకోవచ్చు. ఏవి మనకి ఇష్టంగా ఉంటాయి, ఇవి దొరుకుతాయి, కలర్గా ఉంటాయి. బ్లాక్ ఉంది కదా, ఆ బ్లాక్ కూడా వేసుకోవచ్చు అన్నమాట. ఇట్లా చూపించిన విధంగా మొత్తం కట్ చేసుకొని ఒక ప్లేట్లోకి పెట్టుకున్నాను. చూడండి, మనం ఒక ప్లేట్లో పెట్టుకున్నాం చూడండి, ఆ ప్లేట్ ఎంత బాగుందో. కివి, ద్రాక్ష, యాపిల్, దానిమ్మ, డ్రాగన్. ఇప్పుడైతే అది పక్కన పెట్టుకొని అగర్ అగర్ పౌడర్ ఉంటుంది, అదైతే మీకు దొరకకపోతే ఆన్లైన్లో బుక్ చేసుకోండి. ఈ అగర్ అగర్ పౌడర్ అమెజాన్లో ఉంటుందండి. దాన్ని అయితే 2 స్పూన్స్ కొంచెం వేడి నీళ్ళల్లో బాగా కలుపుకొని ఉండలకు లేకుండా చేసుకోవాలి. మన దగ్గర అయితే అది దొరకదు, నేను వాడను కూడా. మనకి చైనా గ్రాస్ అని జున్ను ముక్కలు చేస్తారు చూడండి పెళ్ళిళ్ళల్లో, జున్ను గడ్డి, ఆ గడ్డిని తీసుకున్నానండి నేను. ఆ గడ్డిని బాగా చిన్న చిన్న పీసెస్గా చేసుకొని ఒక ఫుల్ గ్లాస్ అంత వాటర్ తీసుకున్నాను అంతే. ఆ గ్లాస్లో ఈ గడ్డి వేసి ఒక 20 నిమిషాలు బాగా తెల్లనిచ్చుకున్నాను సిమ్లో. చూడండి, మొత్తం గడ్డి అంతా ఇంకిపోయింది కదా. ఇంకా ఒక 2 నిమిషాలు ఉంటే ఆ చిన్న చిన్నవి కూడా మొత్తం ఉంటుందండి. ఈలోపు మనం దీనికి షుగర్ కూడా బాగా 4-5 స్పూన్లు షుగర్ వేసుకున్నాను. ఎక్కువ వేసుకోకూడదండి, ఎందుకంటే ఫ్రూట్స్ అన్నీ స్వీట్నెస్ ఉంటాయి కాబట్టి ఎక్కువ షుగర్ వేసుకోలేదు. అది సిమ్లో పెట్టి కరిగేలోపు మనమైతే ఒక చిన్న మన దగ్గర ఏది అవైలబుల్గా ఉంటే అది వేసుకోవచ్చు. ఒక గిన్నె తీసుకొని మనం కట్ చేసుకున్న ఫ్రూట్స్ అన్నీ బాగా డెకరేటివ్గా చూడగానే పిల్లలు అబ్బా అని తినేట్టుగా వేసుకున్నాను. ఫస్ట్ అయితే నేను కివి వేసుకున్నానండి. ఇది ఎలా వేసుకోవాలి అని అంటే నేను వీడియో కట్ చేసి మళ్ళీ పెట్టుకునేటప్పుడు ఆ వీడియో ఆన్ చేయడం మర్చిపోయాను. ఇది ఎలా వేసుకోవాలి అని అంటే ఇప్పుడు ఈ ఫ్రూట్స్ వేసుకున్నాం కదా, ఫ్రూట్స్ మనకి ఎట్లా పైన ఎలా కనిపించాలో నీట్గా అలా అప్లై చేసుకున్న తర్వాత ఒక లేయర్ మనము అదేంటి కరగబెట్టుకున్నాం కదండి వాటర్, జున్ను ముక్క గడ్డి వాటర్, జున్ను గడ్డి వాటరు, వాటిని ఒక లేయర్ పోసుకోవాలన్నమాట. తర్వాత మళ్ళీ ఇంకొకటి ఏంటి అని అంటే ఆ జున్ను గడ్డి వాటరు చల్లార్చిన తర్వాత వేసుకోవాలండి. వేడి మీద వేస్తే ఫ్రూట్స్ పాడైపోతాయి, కలర్ మారి అసలు టేస్ట్ చాలా అంటే చాలా బాగోదు, దరిద్రంగా ఉంటుంది. ఎప్పుడైనా సరే అది చల్లార్చిన తర్వాత ఇలా పోసుకోండి అనమాట. ఇట్లా దానిమ్మ ఒక లేయర్ తర్వాత ఒక లేయర్, ఒక లేయర్ ఫ్రూట్స్, ఒక లేయర్ సిరప్, ఒక లేయర్ ఫ్రూట్స్, ఒక లేయర్ సిరప్ అట్లా వేసుకోవాలన్నమాట. ఇది వేసుకున్న తర్వాత ఒక గంట మూత పెట్టేసి పక్కన పెట్టుకోవాలి.
ఫ్రిడ్జ్లో కూడా అవసరం లేదండి, విడిగానే. చూడండి, పక్కన పెట్టేశాను. మొత్తం అయితే దగ్గరికి పడి శుభ్రంగా కేక్ లాగా వచ్చేసింది అనమాట. ఇప్పుడు మామూలుగా నార్మల్ ప్లేట్లో పెట్టుకుందామండి, ట్యాప్ చేసుకొని. తర్వాత తీసుకున్న తర్వాత మనము ఒక వైట్ కలర్ ప్లేట్లో పెట్టుకుందాం. చాలా అంటే చాలా బాగుంటుంది. దీన్ని 2-3 సార్లు బాగా ట్యాప్ చేసుకోండి, పక్కకి అట్లా అలా ఇలా ట్యాప్ చేసేసుకుంటే ఈజీగా వచ్చేస్తుంది అనమాట. ట్యాప్ చేసే ముందు ఆ గిన్నెకి అంచులు చాక్తో అలా మొత్తం అలా చేసుకోండి. తర్వాత ట్యాప్ చేస్తే చూడండి, వావ్, గ్లాస్ కేక్ రెడీ అండి. ఫ్రూట్ జెల్లీ కేక్ కూడా రెడీ. ఎలా ఉంది మన వైట్ ప్లేట్లో కేక్?